నా పేరు బోదాస్ మాధవి. నేను మేడ్చల్ డిస్ట్రిక్ట్ మహిళా మోర్చా వైస్ ప్రెసిడెంట్ గా ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా.
ఆ, ఆ,
ఇక్కడ మల్లాపూర్ డివిజన్ లో మేము వచ్చేసి ఇప్పుడు థర్టీన్ డేస్ నుంచి ఇంటింటికి తిరిగి ప్రతి మహిళకి బొట్టు పెట్టి ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ప్రచారం చేయడం జరుగుతుంది.
ఆ, ఓకే ఆ,
మా ఎక్కడ ప్రతి ఇంటి ఎక్కడ వెళ్ళినా కూడా సునీత మహేందర్ రెడ్డి ఎవరో మాకు తెలియదు, కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరో తెలియదు, బీఆర్ఎస్ క్యాండిడేట్ ఎవరో తెలియదు, ఈటల రాజేందర్ అన్న మాకు తెలుసు.
ఉమ్, ఆ, ఆ, ఆ,
మీరు ప్రచారం చేయకపోయినా ఈటల రాజేందర్ అన్న మేము గెలిపించుకునే బాధ్యత మాది అని ప్రతి ఇంటికి వెళ్తే మాకు భరోసా ఇస్తున్నారు.
ఆ. మరి బీఆర్ఎస్ క్యాండిడేట్ లక్ష్మారెడ్డి తెలుసా మీకేమన్నా?
బీఆర్ఎస్ ఇంతవరకు ఆయన ఒక వార్డ్ మెంబర్ గా కూడా పోటీ చేయాలన్నా మాకు ఎట్లా తెలుస్తుంది అండి?
వార్డు నెంబర్ కూడా గెలవడా?
గెలవడు.
ఆ,
ఇప్పుడు ఒకటి జనాలలో ఒక క్రేజ్ ఉండాల.
ఆ,
ఆయన ఈటల రాజేందర్ అన్న ఒక ఉద్య- ఉద్యమంలో పాల్గొని తెలంగాణకి ఎంతో సేవ చేసిండు ఆయన.
ఓకే ఆ,
కానీ కేసీఆర్ ఆయన మోసం చేసిండు. మోసం చేసినా కూడా ఎక్కడ కూడా వెన- ఎక్కడ కూడా వెనుదిరగకుండా ఈ రోజు మళ్ళీ ఆయన జనాల్లోకి రావాలా, సేవ చేయాలన్న ఉద్దేశంతోని ఆయన రెండు సార్లు ఓడిపోయినా మళ్ళీ ఎంపీగా పోటీ చేసి ఈ రోజు ఆయనకున్న క్రేజ్ తెలంగాణ స్టేట్ లో ఎవ్వరికీ లేదు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఆ. ఇది మల్కాజ్గిరి అంటే సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం ఇది. దాని సవాల్ తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గెలవాలని చెప్పి. మీరు ఎట్లా చెప్తారు దాని గురించి దాన్ని?
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పార్ల ఈ పార్లమెంట్ నుంచి ఎంపీగా గెలిచిండు.
ఆ,
మాకు అసలు ఆయన ఈ పార్లమెంట్ ఎంపీ అని మాకు ఇంతవరకు తెలియదు.
ఇంతవరకు ఎప్పుడు తెలియదా?
బీ- ఈ- మాకు తెలియదు. ఎప్పుడు వచ్చిండు ఆయన, ఎప్పుడు కలిసిండు జనాలల్లా, ఎప్పుడు తిరిగిండు, ఎవరికి తెలియదు.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇప్పుడు మేము పార్టీ నాయకులము, ఇంత పెద్ద స్థాయిలో ఉన్నాం, మాకే తెలియదు ఏ రోజు ఏ సమస్య ఉంటే ఒక ఎంపీకి వచ్చి పనిచేసిండు ఆయన.
ఆ.
ఏ ఏరియాలో కూడా ఆయన తిరిగిందే లేదు, కనిపించిందే లేదు ఇంతవరకు.
ఈటల రాజేందర్ ఎందుకు ఓటేయాలి, ఎందుకు గెలిపించుకోవాలి?
ఎందుకు గెలిపించుకోవాలంటే ఆయనకి కులము మతము ఎలాంటి విభేదాలు లేవు.
ఆ, ఉమ్, ఆ,
ప్రతి ఒక్కరిని కూడా దగ్గర తీసుకునే మనిషి.
ఆ,
ఆయన ఇంటికి ఈ రోజు పోయినా కూడా భోజనం పెట్టి పంపిస్తాడు ప్రతి కార్యకర్తకి.
ఆ,
ఒకప్పుడు బీఆర్ఎస్ లో పని చేసిన ఆయన కూడా ఇప్పుడు బీజేపీలో పని చేసిన ఆయనకి పార్టీ విభేదాలు లేవు.
ఉమ్,
ఎంతసేపటికి జనాల్లోకి వెళ్ళి ఎట్లా సేవ చేయాలి, ఒక పార్టీ పరంగా ఉండొచ్చు, ఒక నాయకుడి పరంగా ఉండొచ్చు, జనాల్లోకి వెళ్ళి సేవ చేయడమే నా ఉద్దేశం.
ఉమ్, ఉమ్,
ఆయనకు ఓటేస్తే బడుగు బడుగు బలహీన వర్గాలకు అయి ఉండొచ్చు, మహిళలకు అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మేలు జరుగుతుంది.
ఉమ్. Okay right. ఇది మల్కాజ్గిరిలో పరిస్థితి ఏ విధంగా ఉంది. బీఆర్ఎస్ క్యాండిడేట్ కావచ్చు, కాంగ్రెస్ క్యాండిడేట్ కావచ్చు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఇక్కడ ఈటల రాజేందర్ అనే వ్యక్తి మాకు తెలుసు, ఒక ఉద్యమ కావడానికి గెలిపించుకున్నా అని చెప్పి కళాఖండిగా చెప్పడం జరుగుతుంది.